బిలాము గారు సంఖ్యాకాండంలో మనం చూస్తాం, ఈయన ఇస్రాయేలీని శపించడానికి ఇంకో రాజుగారు తీసుకొచ్చారు. ఈయన శపించేస్తానని డబ్బులన్నీ తీసుకుని వాళ్ళని చూసి ఆశీర్వదించాడు అనమాట. అదేటయ్యా నువ్వు శపిస్తానని వచ్చి ఆశీర్వదించావు అంటే నేనేం చేయను, పరిశుద్ధ ఆత్మ నన్ను దీవించేలా చేస్తుంది అన్నాడు. ఇంకో దగ్గర అప్పుడు ఈయన సలహా ఇచ్చాడు, ఉచిత సలహా, ఇక్కడి నుంచి అయితే ఆత్మ బలంగా పనిచేస్తుంది, ఇంకో యాంగిల్లో నుంచి చూస్తే ఆత్మ పనిచేయదేమో, ఇంకో యాంగిల్ దగ్గర నుంచి చేస్తాను. సరే ఇంకో కొండ దగ్గర తీసుకెళ్ళి ఇక్కడి నుంచి శపించని డబ్బులు ఇచ్చినారు. ఇస్తే అక్కడి నుంచి కూడా దీవించినాడు. ఇక చాలాసార్లు ప్రయత్నం చేస్తే అవ్వట్లేదు. అప్పుడు ఈ బిలాం ఎంత పనికిమాలోడంటే ఆ రాజుకి సలహా ఇచ్చాడు, ఏమని, ఇదిగో దేవుడు నాతో దీవించమని చెప్తున్నాడు, నేను శపించలేను, కానీ ఇస్రాయేలీలు నాశనం అయిపోవాలంటే ఒక మార్గం ఉంది. ఏంటంటే మీ రాజ్యంలో ఉన్న ఆడవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వెళ్ళి అవతల పాడు చేయమను, వాళ్ళు మొత్తం వ్యభిచారం చేస్తారు, దేవుడు కోపం వస్తుందని. నిజంగానే వాళ్ళు అక్కడ పంపించడం, వీళ్ళు వ్యభిచారం చేయడం, దేవుడు కొన్ని వేల మందిని చంపేశాడు ఇస్రాయేలీలు. అదే అనమాట ఈ బిలాముగాడి బోధ ఏంటంటే కాంప్రమైజ్ చేసేసి దీవెనకరమైన ప్రజలను నాశనం చేయడానికి ఏంటంటే వ్యభిచారపు తలంపులు, వ్యభిచారపు విధానాన్ని ఎంకరేజ్ చేసేటువంటి వారు, జారత్వాన్ని ప్రోత్సహించేటువంటి బోధ, అదొక రకం బోధ. కొన్ని రకాల బోధలు ఉంటాయన్నమాట ఇట్లాంటివి పాడు చేసేటువంటి బోధలు. బిలాము బోధ, నికోలాయితుల బోధ కూడా అంటే వాళ్ళు చాలా జ్ఞానమైన వాళ్ళు కాబట్టి వాళ్ళ యొక్క ఫిలాసఫీ ఏంటంటే మాకు దేవుడు అన్నీ మాకు బాగా చెప్తున్నాడు కనుక ఆత్మ దేవుడిది, శరీరం సైతాంది, శరీరంతో ఏం చేసినా ఆత్మకు పర్లేదని ఇష్టానుసారంగా జీవితారు. వాళ్ళ వ్యభిచారము, తిండిపోతుతనం ఇవన్నీ. సో కాబట్టి యేసుక్రీస్తు వారు ఏమంటూ ఉన్నాడంటే ఇది ఇలాంటి వాళ్ళు నీలో ఉన్నారు. పదహారు వచనం, కావున మారు మనసు పొందుము, లేని ఎడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోట నుండి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధము చేయుదును. రెండు పదహారు ఏం చెప్తా ఉందండి? రెండు పదహారులో కూడా యేసుక్రీస్తు వారి నోట్లో నుంచి వచ్చేటువంటి ఖడ్గం కోసం మాట్లాడుతున్నాడు. కానీ ఈ ఖడ్గం ఏం చేస్తుందంటండి, వీళ్ళ ఏదండి అవతల వారితో యుద్ధం చేస్తుంది, ఈ తప్పుడు బోధలు చేసే వారితో యుద్ధం చేస్తుంది. కానీ ఎవరిని మారు మనసు పొందమంటున్నాడు? సంఘాన్ని మారు మనసు పొందమంటున్నాడు. ఏ విషయంలో? వాళ్ళని నీ దగ్గర ఉండనిచ్చావు, అట్లాంటి వారు నీలో ఉన్నారు.